నమస్తే, welcome to D Y news.
రైతులు అధిక రాబడి పొందే పంటలను ప్రోత్సహించాలి. రైతుల జీవన ప్రమాణాలను మెరుగుపరిచే లక్ష్యంగా ముందుకు సాగాలి. వ్యవసాయ అధికారులు క్షేత్రస్థాయిలో నిబద్ధతతో పనిచేయాలి. కొల్చారం మండల రైతు వేదికలో ఆయిల్ ఫామ్ సాగుపై సమీక్షలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ గురువారం కొల్చారం మండలం రైతు వేదిక నందు వ్యవసాయ ఉద్యాపన శాఖ అధికారులకు ఆయిల్ ఫామ్ సాగు విధానంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ వ్యవసాయ శాఖ మరియు ఉద్యానవన శాఖ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. కలెక్టర్ మాట్లాడుతూ వ్యవసాయాన్ని లాభసాటిగా చేస్తూ రైతుల జీవన ప్రమాణాలు మెరుగుపరచాలన్నదే లక్ష్యంగా రైతుల్లో అవగాహన కల్పించాలన్నారు. ఎక్కువ గిరాకీ ఉన్న సేవలకు రైతులకు అందించి ప్రకృతికి నష్టం వాటిల్లకుండా వ్యవసాయాన్ని జీవనోపాధి నుంచి వ్యాపారాత్మకంగా చేసుకునేందుకు చేయూతనిచ్చి తద్వారా గ్రామీణ ఆర్థిక వ్యవస్థను పటిష్టం చేయుటకు చర్యలు తీసుకోవాలన్నారు. ఉత్పత్తి ఖర్చు తగ్గించి రైతుల వ్యవసాయ రాబడిని పెంచాల రైతులతో చైతన్యం కల్పించాలన్నారు. రైతుల యొక్క పెట్టుబడి రైతులు తగ్గిస్తూ ఆదాయం పెంపొందించే మార్గాలపై దృష్టి సారిస్తూ క్షేత్రస్థాయిలో పనిచేసేటటువంటి వ్యవసాయ శాఖ అధికారులు నిబద్ధతతో పనిచేస్తూ రైతుల యొక్క ఆదాయం పెంచుతూ దేశం యొక్క అభివృద్ధిలో వ్యవసాయ పాత్ర పెంపొందించే విధంగా కృషి చేయాలని అధికారులను ఆదేశించారు. ప్రతి వ్యవసాయ విస్తీర్ణాధికారి రైతు వేదికలో నిత్యం రైతులకు అందుబాటులో ఉంటూ తన క్లస్టర్ పరిధిలో గల గ్రామాలను పర్యటిస్తూ పర్యాటక వివరాలను ఎప్పటికప్పుడు రైతులకు తెలిపే విధంగా సూచికలను ఏర్పాటు చేయాలని, తప్పనిసరిగా ప్రతి రైతు వేదిక క్లస్టర్ పరిధిలో ఇరవై మంది రైతులతో సేంద్రియ సాగు విధానం చేపట్టాలని, బ్యాంకులో రుణాలు పొందలేని రైతుల వివరాలను సేకరించి వారికి సంబంధిత బ్యాంకు అధికారులతో మాట్లాడి రుణాలు మంజూరు అయ్యే విధంగా రైతులకు తోడ్పాటు అందించాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి శ్రీ గోవిందు, జిల్లా ఉద్యానవన శాఖ అధికారి నరసయ్య, ఆయిల్ ఫామ్ సాగుపై రాష్ట్ర ప్రత్యేక అడ్వైజర్ శ్రీరంగ నాయకులు, మార్క్ ఫెడ్ జిల్లా అధికారిని పాల్గొన్నారు.
సో ఇప్పుడు మెయిన్ మెయిన్ నేను పర్సనల్గా ఇక్కడ మీటింగ్ పెట్టడానికి మెయిన్ కారణం ఏంటి అనేది నేను మీకు స్టార్టింగే చెప్పిన. సో ప్రతి టైం కూడా ఇంప్రూవ్మెంట్ అనేసి ఏదో ఒకటి ఉండాలి. ఇప్పుడు మనకి జీడిపి అనేసి విన్నారా? జీడిపి ఏమది?
దానికి మీరు త్రూ అవుట్ the year ఎప్పుడంటే అప్పుడు వేసుకోవచ్చు. సో ఆ ఫ్లెక్సిబిలిటీ కూడా ఉంది. ఏమంటే కొన్ని టైంలలో వేస్తే మనకు అక్కడ మాయిశ్చర్ కానివ్వండి, క్లైమాటిక్ కండిషన్స్ అవి ఇవి కూడా అయ్యి కొద్ది తొందరగా వచ్చే ఛాన్స్ ఉంటుంది స్టార్టింగ్ స్టార్టింగ్ వేసినప్పుడు. బట్ వేరే ఏ సీజన్లో కూడా అది వేయొచ్చు కాబట్టి మీరు రెడీగా ఉండండి. సో ప్రతి అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్కి ఆయిల్ పామ్ది టార్గెట్ వచ్చేసి హండ్రెడ్ ఎకర్స్. సో ఈచ్ క్లస్టర్కి కూడా మీరు హండ్రెడ్ ఎకర్స్ టార్గెట్ పెట్టుకొని మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది.
దీనిలో ప్రతి పదిహేను రోజులకి ఒక ఆకు ఒక మొగ్గ వస్తుందని మనం గతంలో చెప్పుకున్నాము. అలాగే ప్రతి పదిహేను రోజులు మీరు మొక్క వేసిన పదిహేను రోజులకి ఖచ్చితంగా మీకు లోపల స్పియర్ లీఫ్ వస్తుంది. సో మళ్ళీ నెక్స్ట్ పదిహేను రోజులకు వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మొక్క వెంటనే మారిపోతుంది. సో ఆల్రెడీ మీకు నేను ఫెర్టిలైజర్స్ పద్ధతి చెప్పాను. రూట్ కనుక రైతులకు ఇచ్చినప్పుడు మొక్క కనుక చుట్టుపక్కల కనుక తవ్వేస్తే ఖచ్చితంగా ఇది మన ఈల్డ్ మీద ఇంపాక్ట్ అవుతుంది. కాబట్టి వన్ మీటర్ ఫస్ట్ ఇయర్ మీరు కింద చూసారు, ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ ఇది యాక్చువల్గా.